ఈరోజు రాజకీయ పార్టీల పేరుతో, రాజకీయ నాయకుల పేరుతో ఫ్యానిజం ముసుగులో మహిళల్ని కించపరిచే విధంగా పోస్టులు పెడుతూ, ఫోటోలు మార్ఫింగ్లు చేస్తూ, ఇలాంటి కుటుంబాల మీద పడి ఈరోజు లేనిపోని రాద్ధాంతం చేసే వాళ్ళని కూడా నేను ఒకటి అడుగుతున్నా. మనందరి పార్టీలు వేరు, మనందరి సిద్ధాంతాలు వేరు, మన పార్టీ అధినాయకుల ఆలోచనలు వేరు. కానీ ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా కూడా మహిళల్ని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా పోస్టులు పెట్టమని చెప్పి చెప్తున్నాడా? ఏ పార్టీ సిద్ధాంతమైనా కూడా మహిళల్ని ఈరోజు రోడ్ల మీదకి లాగమని చెప్పి ఎక్కడైనా మీకు చెప్తున్నారా? హింట్స్ ఇస్తున్నారా? ఏ నాయకుడైనా మహిళల్ని ఈరోజు కుటుంబాలని దిగజార్చే విధంగా, వాళ్ళ పరువు తీసే విధంగా, రోడ్డు మీదకి లాగే విధంగా చేయమని చెప్పి సలహాలు ఇస్తున్నారా? ఇవ్వలేదు కదా. మరి మీరు చేస్తున్నది ఏంది? ఈరోజు రాజకీయ పార్టీ కార్యకర్తల ముసుగులో ఫేక్ ప్రొఫైల్ పెట్టుకుని కేవలం మీ రీచ్ కోసం మహిళల్ని సిగ్గుపడే విధంగా పోస్టులు పెడుతున్నారు. మీ పార్టీ పెట్టే పోస్టులు చూస్తే వాళ్ళ కుటుంబాల్లో లేకపోతే మీ కుటుంబంలో మహిళల్లో ఎలా ఫీల్ అవుతారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు ప్రతి పార్టీ కార్యకర్తకి ఇది ఒక ట్రెండ్ అయిపోయింది. ఇది నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే దిగజారిన రాజకీయ వ్యవస్థలో చదువుకున్న వాళ్ళు కూడా మూర్ఖుల్లాగా మారిపోయి ఎవడో చేసే పనిని చూసి దాన్ని ఇన్స్పైర్ అయిపోయి వాళ్ళలాగా మనం చేయొచ్చు అనే ఆలోచనలో లేకపోతే మూర్ఖత్వంతోనో చేసే పనులు చూస్తే నిజంగా చాలా బాధగా అనిపిస్తుంది. ఒకసారి కొన్ని పోస్టులు చూస్తే ఆ పోస్ట్ పెట్టే ముందు కనీసం ఒక్క నిమిషం ఆలోచన చేసి మీ ఇంట్లో వాళ్ళు, మీ అక్కనో, మీ చెల్లినో, లేదా మీ భార్యనో, లేదా మీ పిల్లలో ఒకసారి ఆ పోస్ట్ చూస్తే ఎలా ఫీల్ అవుతారో ఆలోచన చేయండి. ఆ పోస్ట్ చదివితే ఎలా వాళ్ళు రియాక్ట్ అవుతారో ఆలోచన చేయండి. ఆ ఫోటోలు మాఫ్ చేస్తున్నారు, ఆ ఫోటోలు చూస్తే రేపు పొద్దున మన ఇంట్లో మన కుటుంబ సభ్యులు జరిగితే ఎలాంటి పరిస్థితి ఉంటుందో, ఎలాగ వాళ్ళు ఎంత రియాక్ట్ అవుతారో ఒక్కసారి ఆలోచన చేసుకుంటే ఇలాంటి దిగజారుడు రాజకీయాలు, ఇలాంటి దిగజారుడు ఫేక్ ప్రొఫైల్ పెట్టుకుని పోస్టులు, లేకపోతే ఇలాంటి దిగజారిన మార్ఫింగ్లు చేయాలని చెప్పి నా ఉద్దేశం. ఇలాంటి పోస్టులు పెట్టేవాడు కానీ, ఇలాంటి వాటిని ప్రోత్సహించే వాళ్ళు కానీ ఎవరైనా కూడా, ఏ పార్టీ అయినా, ఏ సిద్ధాంతమైనా, ఏ నాయకుడైనా కూడా ఈరోజు తలదించుకునే పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఈ ఫోటోలు మార్ఫింగ్ చేసేవాళ్ళు లేకపోతే ఇలాంటి పోస్టులు పెట్టే వాళ్ళు రేపు పొద్దున ఇంకా అత్యాచారానికి పాల్పడతారు, లేకపోతే మహిళల్ని దిగజారే విధంగా మాట్లాడతారు, మహిళల్ని ఈరోజు కించపరిచే విధంగా కూడా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. బయట కనపడే మహిళలకు రెస్పెక్ట్ ఇవ్వాలన్న ఆలోచన కూడా వీళ్ళకి ఉండదు. అదొక్క నిమిషం ఆలోచన చేయాలి. ఈరోజు ఏ పార్టీ నాయకుడు కూడా వాళ్ళ కార్యకర్తలకి ఇలాంటి పనులు చేయమని చెప్పి చెప్పడు, అది నాకు తెలుసు ఖచ్చితంగా. కానీ ఈ పార్టీ కార్యకర్తల ముసుగులో, ఫ్యానిజం ముసుగులో, లేకపోతే పార్టీ నాయకుల మెప్పు కోసమో, లేకపోతే వాళ్ళ కేవలం ప్రొఫైల్ రీచ్ కోసమో మహిళల్ని అవమానపరిచే విధంగా, సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడుతున్న వారందరికీ ఖచ్చితంగా వాళ్ళ మనస్సాక్షికి తెలుసుకోవాలా. ఈరోజు మనం పెట్టే పోస్టు ఎవరికైనా పనికొస్తుందా? మనం మాట్లాడే మాట ఎవరికైనా ఉపయోగపడుతుందా? మనం ఎడిట్ చేసే ఫోటో నిజంగానే అవతల వాళ్ళకి బాధ పెడుతుందా లేదా అని ఒక్క నిమిషం ఆలోచన చేసి పోస్ట్ పెట్టే ముందు ఒక్క నిమిషం నీ మనస్సాక్షిని అడిగితే నీకు ఆన్సర్.